వైసీపీ నేతలంతా జనసేన బాట పడుతూ ఉన్నారు. ఇప్పటికే పలువురు జనసేన తీర్థం పుచ్చుకోగా తాజాగా మాజీ మంత్రి విడదల రజిని గారు కూడా జనసేనలో చేరేందుకు సిద్ధమైనట్లు సోషల్ మీడియాలో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. రజని తెలంగాణ రాష్ట్రం యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలంలో కొండాపురంలో జన్మించారు. ఇక రెండు వేల పదకొండులో హైదరాబాద్ మల్కాజ్గిరిలోని జాయింట్ ఆఫ్ మహిళా డిగ్రీ కళాశాలలో బిఎస్ పూర్తి చేసింది. అనంతరం IT కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేసింది. రజని తన పుట్టిన ప్రాంతం సేవ చేయాలనే సంకల్పంతో అమెరికా నుండి తిరిగి వచ్చి తన భర్త కుమారస్వామి ప్రోత్సాహంతో చిలకలూరిపేట కేంద్రంగా విఆర్ ఫౌండేషన్ స్థాపించి అనేక సామాజిక కార్యక్రమాలు కూడా నిర్వహించింది. ఇక విడదల రజిని రెండు వేల పద్నాలుగులో మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు శిష్యురాలిగా టీడీపీ పార్టీలో చేరి రాజకీయాల్లోకి వచ్చింది. విఆర్ ఫౌండేషన్ స్థాపించిన నియోజకవర్గం సామాజిక కార్యక్రమాలు నిర్వహించింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే టికెట్ ఆశించింది. టీడీపీ నుండి ప్రత్తిపాటి పుల్లారావు అక్కడ పోటీ చేస్తూ ఉండడంతో రెండు వేల పద్దెనిమిదిలో వైసీపీలో చేరింది. ఆమె రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి టీడీపీ అభ్యర్థి పత్తిపాటి పుల్లారావుపై ఎనిమిది వేల మూడు వందల ఒక ఓటుతో మెజార్టీతో గెలుపొందింది. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో జరిగిన మంత్రివర్గ వ్యవస్థీకరణలో భాగంగా జగన్ మంత్రివర్గంలో ఆరోగ్య, కుటుంబ సంక్షేమ, వైద్య విద్యాశాఖల మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో గుంటూరు పశ్చిమ నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి తమ సమీప ప్రత్యర్థి టీడీపీ అభ్యర్థి గల్లా మాధవి చేతిలో యాభై ఒక వెయ్యి నూట యాభై ఓట్ల తేడాతో ఓడిపోయింది. ఇక ప్రస్తుతం ఆమె జనసేనలో చేరేందుకు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తూ ఉంది. ఇప్పటికే వైసీపీకి చెందిన మాజీ మంత్రి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు, మాజీ మంత్రులు ఒక్కొక్కరిగా బయటకు వెళ్ళిపోతూ ఉన్నారు. పార్టీలో ఉన్నంతసేపు క్రమశిక్షణ గల నాయకులుగా చెప్పుకుంటూ తర్వాత ప్లేట్లు ఫిరాయిస్తూ ఉన్నారు. జగనన్న పేదల మనిషి అని పొగిడిన నాయకులు ఉన్నట్టుండి పార్టీ నుంచి బయటకు వస్తూ జగన్కు షాకిస్తూ ఉన్నారు. వైసీపీలో వెలుగు వెలిగిన విడదల రజిని పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ఆమె సన్నిహిత వర్గాలు వెల్లడిస్తూ ఉన్నాయి. అయితే రజనీ మాత్రం ఆమె రాజీనామా విషయాన్ని ఇంతవరకు ప్రకటించలేదు. త్వరలో జనసేనలోకి వెళ్తారని విస్తృతంగా ప్రచారం జరుగుతూ ఉంది. ఇటువంటి ఇటీవలే జనసేనలో చేరిన బాలినేని శ్రీనివాస్ రెడ్డి ద్వారా పవన్ను కలిసేందుకు విడదల రజిని ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. ఇందులో భాగంగానే తాజాగా బాలినేని శ్రీ శ్రీనివాస్ రెడ్డి రజనీని కలిసి చర్చించినట్లు సమాచారం. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా.